హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు ఆనియన్ బజ్జీలు చేస్తున్నా అండి. ముందుగా ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలండి. పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వాము కూడా వేసుకోవాలండి. అలాగే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి కట్ చేసుకొని. ఆ విధంగా శనగపిండి వేసుకోవాలండి, శనగపిండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలండి. వాటర్ లేకుండా ఒకసారి అంతా ఒకసారి కలుపుకోవాలండి. అలాగే తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నా అండి. అంతే అండి, సింపుల్గా ఈ ఆనియన్ బజ్జీలు అండి. టేస్ట్ చాలా బాగున్నాయండి, క్రిస్పీగా. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఆనియన్ బజ్జీలు రెడీ అండి. అంతే అండి. ఓకే అండి, బాయ్ అండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Taste చాలా బాగున్నాయండి, ఒకసారి ట్రై చేయండి. సరే, బాయ్ అండి.